అక్షయ తృతీయ ఈ పండుగను అకతీజ్ అని కూడా అంటారు. ఈ పండుగను ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్ష మూడవ రోజున జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పైన జరుపుకుంటున్నారు దేశవ్యాప్తంగా. ఈ రోజున లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున పూజలు, షాపింగ్, దాన ధర్మాలు చేయడం వల్ల ఆ ఇంట శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. తర్వాత కుబేరుడి ధ్యానం చేయాలి. ఆయన ముందు నెయ్యి ద్వీపం వెలిగించాలి. కుబేరుడికి నూట ఎనిమిది పేర్లను జపించాలి. చివర్లో హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం అక్షయ తృతీయ కొన్ని రాశులకు అదృష్ట రాశులుగా వారి జీవితాన్ని మార్చబోతోంది. మరి ఆ రాశులేంటో చూద్దాం. వృషభ రాశి. అక్షయ తృతీయ రోజు వృషభ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఆగిపోయినా నిలిచిపోయిన డబ్బు అందుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశం ఉంది. నూతన ఉద్యోగాల్లో మీరు చేరవచ్చు. కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో శుభవార్త వింటారు. కొన్ని శుభవార్తలు మీరు వివాహం గురించి కూడా అందుకోవచ్చు. అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అక్షయ తృతీయ తర్వాత. తదుపరి కర్కాటక రాశి. అక్షయ తృతీయ రోజు కర్కాటక రాశి వారికి చాలా ఆనందంగా ఉంటుంది. కెరీర్లో పురోగతి కూడా సాధిస్తారు. అక్షయ తృతీయ తర్వాత ఒక ముఖ్యమైన విజయం సాధించవచ్చు. చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో మీకు అవకాశం ఉండొచ్చు. వ్యాపారంలో విస్తరణకు అవకాశం ఉంది. ప్రేమ సంబంధాల్లో వందకి వంద శాతం తీపి ఉంటుంది. అవివాహితలకు వివాహ ప్రతిపాదనలు ఉండొచ్చు. మీరు ఏదైనా మతపరమైన సామాజిక పనిలో కూడా చురుగ్గా పాల్గొనవచ్చు. ముఖ్యంగా మానసిక ప్రశాంతత ఈ ఏడాది ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి అక్షయ తృతీయ రోజు సంపద పెరుగుదల కనిపిస్తోంది. మీరు పొలాలు, ఇల్లు ఇలాంటివి కొనుగోలు చేయవచ్చు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. మీ పనికి ప్రశంసలు వస్తాయి. ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. ఇంజనీరింగ్, మెడిసిన్ చదివిన విద్యార్థులకి మంచి ఉద్యోగాలు రావచ్చు. విదేశాల్లో సెటిల్ అవ్వాలి, ఇల్లు కొనాలనుకునేవారు ఈ ఏడాది ఖచ్చితంగా అక్షయ తృతీయ తర్వాత మీరు అనుకున్నది సాధిస్తారు. ఎప్పటి నుంచి ఇల్లు కట్టాలని ప్లాన్ చేస్తుంటే ఈ ఏడాది మీకు అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. చివరగా ధనుసు రాశి. అక్షయ తృతీయ ధనుసు రాశి వారికి కూడా చాలా మంచి వార్తలు తెస్తోంది. కెరీర్లో చాలా ప్రయోజనాలు ఉంటాయి. మీరు కొన్నేళ్లుగా ఉద్యోగాన్ని మారాలని ఆలోచిస్తుంటే ఇది అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ముఖ్యంగా పిల్లల విషయంలో ఒక మంచి వార్త వింటారు. ఇక ప్రమోషన్ విషయంలో కూడా మీకు సూపర్ న్యూస్ వస్తుంది. అలాగే వ్యాపారాన్ని మరింత ఎక్కువగా పెంచాలనుకునే వారికి కూడా ఇది పెట్టుబడికి సమయంగా కనిపిస్తోంది. ఇక మీరు కొత్త విషయాల్లో ఆసక్తి చూపిస్తారు. ఏదైనా లెర్నింగ్ కాన్సెప్ట్లో మీకు తిరుగు లేకుండా ఉంటుంది. అక్షయ తృతీయ ధనుసు రాశి వారికి కూడా అద్భుతమైన సమయంగా కనిపిస్తోంది ఈ ఏడాది.